మెరుపుల్ట, ధూమని అరుపుల్ట, పెద్ద పెద్ద రంగులుట, పిచ్చి పిచ్చి వేషాలు, ముసలి పీనుగులు, చేతిలో ఎముకలు పుచ్చుకుని అరుచుకుంటూ మళ్ళీ మనం ఎప్పుడు కలుసుకుంటాం అంటే తుఫాను వచ్చినప్పుడు, ఆకాశంలో మెరుపులు వచ్చినప్పుడు, పిడుగులు పడుతున్నప్పుడు, అప్పుడు మ్యాక్బెత్ని కలుసుకుంటాం. Fair is foul and foul is fair, hover through the fog and fill the air. ఇది ఆ తర్వాత పోయము. అందరికీ మంచి, వాళ్ళకి చెడ్డట, చెడ్డ మంచిట. అందుకని నాలుగులు పీకేయండి, కాల్ చేయండి, చంపండి, కొట్టండి, ఇది తప్పేం ఉండదు. ఇది డ్రామా, చిచ్చి అది అవిద్య అనమాట. క్రూరత్వాన్ని, మూర్ఖత్వాన్ని ప్రోత్సహించే, ఈ అజ్ఞానాన్ని ప్రోత్సహించే శక్తి కూడా మళ్ళీ అక్కడే ఉంటుంది. ఈ తొమ్మిది శక్తుల చేత సేవింపబడతాడు పరమాత్మ. అటువంటి పరమాత్మ శరీరం మీద ఉన్న పొరలు హఠాత్తుగా కరిగాయి. ఆ కరిగిన పొర అపూర్వ రీతిలో ప్రవహించింది. శరీరం మీద ఉన్నటువంటి ఈ పొరని నారము అంటారు. సంస్కృతంలో నారాహ అంటే తెలుగులో నీళ్లు. నీరము అన్నా, నారాహ అన్నా, జలము అన్నా, అనంతము అన్నా, సలిలము అన్నా, ఆపహ అన్నా, వారి అన్నా, వాహ అన్నా, వీటన్నిటికీ నీరు అని అర్థం. ఆయన శరీరం మీద ఉన్నటువంటి పొరలు కరిగి అపూర్వ రీతిలో ప్రవహించింది. అలా సృష్టి ఆరంభంలో నీరు పుట్టింది. ఆ నీటినే వరుణుడు అన్నారు. అపయేవ ససర్జాదౌ, వేదంలో మంత్రం ఇది. ఆదౌ ఆది యందు, అపహ ఏవ నీటినే, ససర్జ సృష్టించెను. సృష్టి ఆరంభంలో నీరు వచ్చింది, అందుకే నీటితో మొదలైంది. మన బతుకులు కూడా నీళ్లతోటే ఉంటాయి. నీరు ఇక్కడ అక్కడ అని కాదు, మొత్తం సమస్త లోకాల్లోనూ నీటితోటే ఆరంభమైంది సృష్టి. ఇప్పుడు నేను చెప్పింది వైకుంఠంలో పుట్టిన నీరు. ఆ నీరే భూమి చుట్టూ కూడా వచ్చింది. అందుకే భూమి చుట్టూ కూడా నీరు ఎక్కువ ఉంటుంది. మూడొంతుల నీరు భూమి ఒక్కొంతే ఉంటుంది. భూమి కంటే పరిమాణంలో నీరు మూడు రెట్లు ఎక్కువ. నీళ్లలోనే భూమి మునిగిపోతూ ఉంటుంది కూడా. ఈ నారాహ అని పిలువబడే దాంట్లో నీళ్లను సృష్టించుకుని ఆ నీళ్లలోనే పడుకోవడం మొదలుపెట్టాడు ఆయన. నార అయనహ నారాయణ అన్నారు. అది నారాయణ అంటే నార అంటే నీరు, అయనహ నివాసముగా కలిగిన వాడు గనక, నీటిలో ఉంటాడు గనక ఆయన ఏమన్నారు? నారాయణుడు. రా ఉండడం వల్ల అయనహలో ఉన్న నా అణ అయిపోతుంది అనమాట. ఎప్పుడు రా ఉన్నప్పుడు నా నా అవుతుంది. ప్ర అన ప్రాణ, నార అయన నారాయణ.